శాంతి కేంద్రాలు అయిన చర్చిలపైన దాడులు జరుగుతున్నాయని క్రైస్తవ సంఘాల జేఏసీ ప్రతినిధులు పేర్కొన్నారు. జేఏసీ ప్రతినిధులు గొల్లమూడి రాజసుందర్ బాబు, సురేష్ జేమ్స్, సుందర్ సింగ్, వీరబాబు, ఎం అబ్రహం బుధవారం మీడియాతో మాట్లాడారు. పాస్టర్లను సైతం హత్యలు చేయడం దారుణమని అన్నారు. సువార్త వ్యాప్తి జరగకుండా కుట్రలు చేస్తున్నారని చెప్పారు. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలను నిరసిస్తూ ఈ నెల ముప్పైవ తేదీన గుంటూరులో పాస్టర్లు క్రైస్తవ విశ్వాసకులతో ప్రదర్శన జరుగుతుందని తెలిపారు. అనంతరం సదస్సు కూడా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. చలో గుంటూరు కార్యక్రమంలో క్రైస్తవ మత విశ్వాసకులు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఖండించండి సిజేఐ బిఆర్. ఇదిగో పన్నెండు మంది ఛానల్స్, పన్నెండు టీవీలు. ప్రపంచానికి మెసేజ్ వెళ్ళిపోతుంది. ముప్పై ఐదేళ్లుగా సామాజిక ఉద్యమాల్లో ఉన్నాను. ఈ రోజున ఆధ్యాత్మిక ఉద్యమంలో కూడా నేను ప్రారంభ ప్రారంభిస్తున్నాను. అయ్యా, ఈ భారతదేశంలో క్రైస్తవ మిషనరీలు ఎన్నో గొప్ప కార్యాలు చేశారు. ప్రధానంగా ఊరు బయట పెట్టబడ్డ, అణచబడ్డ ప్రజలకి సంస్కరణల్ని బ్రిటిష్ ప్రభుత్వంతో పోరాడి చాలా చట్టాలు తెచ్చి బాల్య వివాహాలను రద్దు చేయించారు, సతీ సహగమనాన్ని రద్దు చేయించారు, ఇంకా ఇట్లాంటి మొత్తం పద్దెనిమిది చట్టాలు చేయించారు వాళ్ళు. క్రైస్తవ మిషనరీలు లేక క్రైస్తవత్వం అనేది, సువార్త అనేది ఈ దేశానికి సేవని చేసిన సేవల్ని మనందరం కూడా మర్చిపోకూడదు. అటువంటి సందర్భంలో గత ఇరవై ఏళ్ళు మట్టి ఇక్కడ భారతదేశంలో సువార్త వ్యాప్తికి అనేక అడ్డంకులు కల్పిస్తున్నారు. పైన శాంతి కేంద్రాలుగా ఉన్నటువంటి చర్చిల పైన దాడులు చేసి హింస హింసాత్మకంగా ప్రవర్తించడం అనేది తప్పు, సమంజసం కాదు అని మేము తెలియజేస్తున్నాం. ఇది రాజ్యాంగానికి విరుద్ధం అని కూడా తెలియజేస్తున్నాం. భారతదేశంలో భారత రాజ్యాంగం మత స్వేచ్ఛని ఇస్తే మత స్వేచ్ఛను హరిస్తూ మత వ్యతిరేక మార్పిడి చట్టాలని తీసుకొచ్చి మత స్వేచ్ఛని, రాజ్యాంగాన్ని అణగదొక్కుతున్నారు. అనేక మంది ముఖ్యమైన పైన కానీ వీటన్నిటిని నిరోధించేందుకోసం పోలీస్ వ్యవస్థ మాకు సహాయపడతలా. ఆ క్రమంలో ఈ వీటన్నిటిని నిరోధించేందుకోసం ఎస్సీ ఎస్టీలకు ఎటువంటి అత్యాచార నిరోధక చట్టం అయితే ఉందో అటువంటి చట్టాన్ని క్రైస్తవుల పట్ల కూడా క్రైస్తవ అత్యాచార నిరోధక చట్టాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి రూపొందించాలని మేము ఇప్పటికే ప్రభుత్వానికి వినతిపత్రం ఇచ్చాం. సంబంధించిన మంత్రిని కలిసాం, సంబంధించిన సెక్రటరీని కలిసాం. ఇప్పుడు ఒక రెండు జిల్లాల్లో మరి ర్యాలీలు కూడా చేసాం. మరి ఈ నెల ముప్పయో తారీఖున మరి ర్యాలీ అనేది ఒకటి గుంటూరు నగరంలో చేస్తున్నాం. ఇది ఉమ్మడి గుంటూరు జిల్లా.
నామమున నమస్కారం, వందనాలు తెలియజేస్తున్నాం. మరి ఇప్పటివరకు పెద్దలు చెప్పినట్లుగా ముప్పైవ తేదీ అక్టోబర్ మాసం గురువారం ఉదయం పది గంటలకు చలో గుంటూరు కలెక్టరేట్ కార్యక్రమం యొక్క ప్రాముఖ్య ఉద్దేశం, భారతదేశంలో ఎప్పుడు కూడా మూడు రంగుల జెండా కలిగి ఉన్న మనము కాషాయం త్యాగానికి సాదృశ్యం, తెలుపు శాంతికి సాదృశ్యం, పచ్చదనం అంటే సస్యశ్యామ దేశానికి సాదృశ్యం. ఇది ఆ జెండా వచ్చిన ఆంధ్ర రాష్ట్రం నుంచే. ఆ జెండా పెంగళగా తీసుకొచ్చారు. అలాంటిది పాల్గొనాలని అందరూ కూడా ప్రశాంతంగా కుటుంబాలు, వ్యక్తులు, సమాజాలు, సముదాయాలు అందరూ ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఇప్పటివరకు చెప్పినట్లుగా క్రమశిక్షణ గురించి చెప్తారు. దేవాలయాల్లో ఒక వ్యక్తి యొక్క క్యారెక్టర్ గురించి బాగుండాలని చెప్తారు, అభివృద్ధి చెందాలని చెప్తారు. ఇవి తప్ప ఎక్కడ ఉందనేది తెలియజేస్తూ అందరూ కూడా కలిసికట్టుగా ఉందాం.